అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ప్రిపరేషన్ చేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకుని 100 రోజుల ప్రణాళికను సిద్ధం చేయటం అనేటువంటిది జరిగింది. ఈ 100 రోజుల ప్రణాళికలో మేము పెట్టేటువంటి పరీక్షలను మీరు రాయటం ద్వారా, మేము ఇచ్చేటువంటి టైం టేబుల్ మీరు ఖచ్చితంగా ఫాలోఅప్ చేసుకోవడం ద్వారా రేపు జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSCలో మీరు 100% ముందుంటారు విద్యార్థులారా. సో ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా ఏదో ఒక లక్ష్యంతో మనం చేయాలి. మరి ఇంత పెద్ద ప్రణాళికను, 100 రోజుల ప్రణాళికను మేము కూడా 3 రకాలైనటువంటి లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుని తయారు చేయటం జరిగింది. ఆ 3 ఎయిమ్స్ ఏమిటి, ఆ లక్ష్యాలు ఏమిటి అంటే అవే CCE అన్నమాట. అందులో మొట్టమొదటి లక్ష్యం కంప్లీట్ the syllabus. A syllabus మనం కంప్లీట్ చేయాలి? స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి DSC syllabus మనం కంప్లీట్ చేస్తాం ఈ యొక్క 100 డేస్ ప్రణాళికలు. అంటే 100 రోజుల్లో మొత్తం DSCలో వచ్చినటువంటి అన్ని టాపిక్స్ని కూడా జీకే, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, సైకాలజీ, మెథడాలజీ, దాంతోపాటుగా మన కంటెంట్ 6th నుంచి ఇంటర్ వరకు మొత్తం అంతా కూడా 100 రోజుల ప్రణాళికలో కంప్లీట్ చేయటం అనేటువంటి జరుగుతుంది. ఇది మొట్టమొదటి లక్ష్యం అన్నమాట. ఈ లక్ష్యానికి అనుగుణంగానే ఈ 100 డేస్లో మేము ఇచ్చేటువంటి టైం టేబుల్ అనేటువంటిది సిద్ధం చేయటం జరిగింది విద్యార్థులారా. ఇక రెండో సి, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్. అంటే ఇక్కడ మీకు తెలుసు కదా, మనం సిలబస్ను కంప్లీట్ చేయటం అనేటువంటిది ఎంత ముఖ్యమో ఆ సిలబస్లో ఉన్నటువంటి ప్రతి కాన్సెప్ట్ని కూడా అర్థం చేసుకోవడం, దాన్ని అవగాహన చేసుకునేటట్లుగా తీర్చిదిద్దడం అనేటువంటిది మరొక ప్రధానమైనటువంటి లక్ష్యం అనమాట. అంటే ఒక హిస్టరీలో ఉన్నటువంటి టాపిక్ చదివినా, జాగ్రఫీలో ఉన్న టాపిక్ చదివినా, ఎకనామిక్స్లో ఉన్నటువంటి టాపిక్ చదివినా, లేదా సివిక్స్లో ఉన్నటువంటి టాపిక్ చదివినా, ఏది చదవండి మీరు ఆ కాన్సెప్ట్ని మీరు అర్థం చేసుకునే విధంగా ఈ యొక్క టైం టేబుల్ అనేటువంటిది సిద్ధం చేయడం జరిగింది. ఇది మా యొక్క రెండో లక్ష్యం అనమాట. అంటే మేము నిర్వహించేటువంటి పరీక్షల ద్వారా, ఈ 100 రోజుల పరీక్షల ద్వారా మొట్టమొదటి లక్ష్యం సిలబస్ని పూర్తి చేయడం జరుగుతుంది. రెండోది, మీరు సిలబస్లో ఉన్నటువంటి ప్రతి కాన్సెప్ట్ని కూడా అర్థం చేసుకునేటట్లు చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇది మా యొక్క రెండవ లక్ష్యం. ఇక మూడోది అత్యంత ముఖ్యమైనటువంటిది ఎవల్యూట్ your progress. ఎప్పటికప్పుడు కూడా మనం ఏ పని చేస్తున్నాం, అందులో మన యొక్క గ్రోత్ రేట్ ఎలా ఉన్నది, అందులో ఉన్నటువంటి మన యొక్క లోపాలు ఏమున్నవి అనేటువంటిది ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవటం అనేటువంటిది పోటీ పరీక్షలకు వెళ్ళే ప్రతి అభ్యర్థి యొక్క ప్రధాన లక్ష్యం, ప్రాథమిక కర్తవ్యం కూడా.
మనల్ని మనం ఎవాల్యూట్ చేసుకోకుండా మనం వెళ్ళిపోతూ ఉంటే ఎట్లా ఉంటుంది అంటే గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఉంటుంది. అంటే మనం చేస్తున్నాం అనుకుంటాం, కానీ ఎలా చేస్తున్నాం, అందులో మనటువంటి లోపాలు ఏమిటి అనేది మనకి తెలియాలంటే ఖచ్చితంగా మనల్ని మనం ఎవాల్యూట్ చేయాలి, లేదా ఎవరో ఒకరు మనల్ని ఎవాల్యూట్ చేయాలి. అంటే మనల్ని ఖచ్చితంగా పరిశీలించాలన్నమాట. అంటే ఈ 100 రోజుల ప్రణాళికలో మేము నిర్వహించేటువంటి పరీక్షల ద్వారా ప్రతి విద్యార్థి తనకు తానుగా ఆత్మ పరిశీలన చేసుకునే విధంగా, తనను తానుగా అభ్యసన పరిశీలన చేసుకునే విధంగా, అంటే లెర్నింగ్ ఎవాల్యుయేషన్ చేసుకునే విధంగా తీర్చిదిద్దడంతో పాటుగా మీ యొక్క అభ్యసనపరమైనటువంటి లోపాలను ఎప్పటికప్పుడు బహిర్గతపరుస్తూ మిమ్మల్ని అలర్ట్ చేసే విధంగానే ఈ యొక్క టైం టేబుల్ అనేటువంటిది సిద్ధం చేయడం జరిగింది. అంటే ఈ 100 రోజులు మా యొక్క ప్రణాళికను మీరు అనుసరించినట్లయితే ఖచ్చితంగా మీలో ఒక మార్పు అనేటువంటిది వస్తుంది. అది అభ్యసన విధానంలో వస్తుంది, వే ఆఫ్ ప్రిపరేషన్లో వస్తుంది, వే ఆఫ్ ప్రజెంటేషన్లో వస్తుంది. అట్లాగ అన్ని రకాలుగా కూడా మీలో మార్పును తీసుకొచ్చే విధంగానే ఈ యొక్క ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. అంటే ఈ 3 రకాల లక్ష్యాలతోటి మేము 100 రోజుల ప్రణాళికను, ఆ టైం టేబుల్ను సిద్ధం చేసాం. మనం పెట్టుకున్నటువంటి ఈ 3 రకాల లక్ష్యాలను బేస్ చేసుకుంటూ మనం 100 రోజుల యొక్క ప్రణాళికను ఖచ్చితంగా పూర్తి చేయాలంటే అనుసరించవలసినటువంటి వ్యూహాలు ఏమిటి, వెళ్ళవలసినటువంటి మార్గాలు ఏమిటి, అది కూడా చాలా కీలకం. ఎందుకంటే లక్ష్యం నిర్ణయం చేసుకుని ఇంట్లో కూర్చుంటే పని అవుతుందా? అవదు కదా. ఒక గోల్ పెట్టేసుకుని ఇంట్లో కూర్చుంటే పని అవుతుందా? అవదు కదా. మనం ఖచ్చితంగా మన యొక్క ప్రయత్నం, మన యొక్క ప్రయాణం మొదలుపెట్టినప్పుడు మాత్రమే ఆ లక్ష్యానికి మనం చేరుకుంటాం. మరి ఎటువంటి వేస్ మనం ఫాలో అవ్వాలి? ఈ యొక్క 100 రోజుల ప్రణాళికలో ఉన్న లక్ష్యాలకు అనుగుణంగా మనం కంప్లీట్ చేయాలంటే ఎటువంటి మార్గాలు మనం అనుసరించాలి అనేది ఒకసారి చూద్దాం. 100 డేస్ ప్రణాళికలకు సంబంధించి మన లక్ష్యాలకు అనుగుణంగా మనం అనుసరించవలసినటువంటి వేస్ ఆఫ్ సక్సెస్, అదే సిసిఈ అంటే 3 సీలు అనమాట. అందులో మొట్టమొదటిది ఏమిటి అంటే కాన్సన్ట్రేట్, ఏకాగ్రత. ఇది చాలా అవసరం మనకి. 100 రోజుల ప్రణాళికలో మనం నిర్వహించుకునేటువంటి exams ని మీరు రాయాలంటే, ఆ టైం టేబుల్ అనుసరించాలంటే, ఫాలోఅప్ చేసుకోవాలంటే మొట్టమొదట మీరు వెళ్ళవలసినటువంటి దారి ఏకాగ్రత. ఏకాగ్రత లేకుండా ఏ పని సక్సెస్ కాదు. చిన్న పనైనా మనం గొప్పగా ఏకాగ్రతను పెట్టినట్లయితే అందులో అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధిస్తాం. ఏకాగ్రతలో ఉన్న గొప్ప విషయం అది. మీరు ఈజీ పని అయినా సరే ఏకాగ్రత పెట్టకుండా చేయండి, అందులో ఖచ్చితంగా సక్సెస్ అనేటువంటిది జరగదు. అంటే మన యొక్క సక్సెస్ రేట్ అనేటువంటిది నువ్వు పెట్టే కాన్సన్ట్రేషన్ రేట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నువ్వు 100% కాన్సన్ట్రేషన్ చేసావనుకో 100% సక్సెస్ ఉంటుంది. నువ్వు 50% కాన్సన్ట్రేషన్ చేసావనుకో 50% అక్కడ సక్సెస్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఎంత ఏకాగ్రత పెడితే అంత ఎఫెక్షన్, అంత ఎఫర్ట్గా మన యొక్క సక్సెస్ రేట్ అనేటువంటిది వస్తుంది. దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ముఖ్యంగా పోటీ పరీక్షలో సక్సెస్ సాధించాలంటే మొట్టమొదటి మీరు అనుసరించవలసినటువంటి మార్గం ఏకాగ్రతను పెట్టడం. సో ఈ 100 రోజుల ప్రణాళికలో మనం పెట్టేటువంటి exams మీద, అందులో ఇచ్చేటువంటి టాపిక్స్ మీద మీరు ఖచ్చితంగా ఏకాగ్రతను నిలపాలి. 100 డేస్ ఎటు కూడా మీ మైండ్ వెళ్ళకూడదు, అటు ఇటు పరుగులెట్టకూడదు, దాని మీదే ఉండాలి. ఉండాలంటే మరి ఏం చేయాలి అంటే దానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, దాని మీద అభిరుచి పెంచుకోవటం. అంటే dsc మీద, స్కూల్ అసిస్టెంట్ సోషల్ మీద ఒక అభిరుచి, ఒక ఇంట్రెస్ట్, ఒక యాటిట్యూడ్ మనం అలవాటు చేసుకోవాలి. అది కొట్టాలి అనే విధంగా మనల్ని మనం తయారైపోవాలన్నమాట. అంటే అది తప్ప నాకు ఏమీ లేదు, అదే నా గోల్, అదే నా జీవిత లక్ష్యం. ఇలా ఎప్పుడైతే మనం దాని మీద ఇష్టపడతామో, ఎప్పుడైతే దాని మీద అభిరుచి పెంచుకుంటామో అప్పుడు మనం అందులో ఏకాగ్రతను పెట్టగలుగుతాం. రెండోది, పదే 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 థింక్ చేస్తూ ఉండాలి. అంటే అభిరుచికి తోడు ఆలోచన కూడా ఉండాలి. అగ్గికి గాలి తోడైనట్టు ఉంటుంది అనమాట. అభిరుచి ఉండాలి, దాంతోపాటుగా ఆలోచన ఉండాలి. నీకు ఏదైతే అభిరుచి ఉన్నదో దాని మీద ఆలోచన ఉండాలి. ఏదైతే ఆలోచన ఉందో ఆటోమేటిక్గా అభిరుచి దాని మీదే ఉంటుంది. సో అభిరుచి, ఆలోచన రెండు ఎప్పుడైతే కలిసి ప్రయాణం చేస్తాయో అప్పుడు ఏకాగ్రత అనేటువంటిది అక్కడ నిలబడుతుంది. ఎప్పుడైతే ఏకాగ్రత అక్కడ నిలబడిందో అక్కడ సక్సెస్ రేట్ అనేటువంటిది 100% ఉంటుంది. ఆలోచన ఎలా ఉండాలి అంటే ప్రతి క్షణం నువ్వు dsc నేను కొట్టబోతున్నా, dsc నేను సాధించబోతున్నా, అదే నా లక్ష్యం. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్గా నిన్ను నువ్వు ఆలోచించుకుంటున్నావు, ఎలా చదవాలి, ఏం చదివాను, ఇంకా ఏంటి మెరుగులు ఏంటి, ఇంకా ఇంకా ఈ సబ్జెక్టులు ఇంకా ఏ విధంగా ఉన్నాయి అంటే ప్రతి క్షణం నీ ఆలోచన ఈ సబ్జెక్ట్ చుట్టూ తిరగాలి. ప్రతి ఆలోచన కూడా dsc చుట్టూనే ఉండాలి. అది అన్నీ కూడా పాజిటివ్ ఆలోచనలే ఉండాలి. ఎప్పుడు నెగిటివ్ ఆలోచన వచ్చిందా అక్కడితో నీ ఏకాగ్రత అనేటువంటిది పోతుంది అనమాట. నీలో, మనలో, అందరిలోనూ కూడా అద్భుతమైనటువంటి ఏకాగ్రత శక్తి ఉన్నది, కానీ మనం అందరం దాన్ని ఉపయోగించుకోం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మనం ఒక సినిమాకు పోయినామంటే అక్కడ 2.5 గంటల పాటు థియేటర్ క్లోజ్ చేస్తాడు, అందులో మనం కూర్చుంటాం, చూస్తాం. ఆ 2.5 గంటల పాటు మనం ఏకాగ్రతగా చూస్తాం. తర్వాత ఏం జరుగుతుంది అని, లేదా ఆ హీరో హీరోయిన్లు చూస్తూ అందులో లీనమైపోతాం, ఇంకా ఎంజాయ్ చేసేస్తాం. అంటే 2.5 గంటల పాటు నువ్వు ఏకాగ్రతను పెట్టగలిగావంటే ఎంత అద్భుతమైనటువంటి విషయం అది. ఇక్కడ సాధ్యపడదు కూడా. అంటే ఆఫ్టర్ ఆల్ ఒక 2.5 గంటల పాటు నీకు ఎంజాయ్ ఇచ్చేటువంటి ఒక సినిమా కోసం నువ్వు అంత ఏకాగ్రత పెడుతున్నావంటే మరి నీకు జీవితాన్ని ఇచ్చే dsc కోసం నువ్వెంత ఏకాగ్రత పెట్టాలా అనేది ఒక్కసారి ఆలోచించుకో. రెండోది, సినిమా విషయంలో మనం ఏకాగ్రత పెట్టగలిగినాం కదా, మరి ఈ యొక్క సబ్జెక్ట్ విషయంలో ఎందుకు ఏకాగ్రత మనం పెట్టలేకపోతున్నాం అంటే దీనికి ఒక కారణం ఉన్నది. ఆ యొక్క సినిమాలో హీరోయిన్ అంటే నాకు ఇష్టం కావచ్చు, లేదా హీరో ఇష్టం కావచ్చు, లేదా ఆ ప్రాసెస్ నీకు ఈజీగా అర్థమవుతూ ఉండొచ్చు, ఫస్ట్ ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది అని. ఆ సిచ్యువేషన్స్ అక్కడ అన్నీ కూడా నీకు అట్రాక్ట్ చేస్తాయి అనమాట. అందువల్ల నువ్వు దాని మీద ఏకాగ్రత పెట్టగలవు. అన్నిటికంటే ముఖ్యం ఆ హీరో నీకు నచ్చి ఉండడు, లేదా హీరోయిన్ నచ్చి ఉండడు. So whatever it may be, అక్కడ నీ యొక్క అభిరుచి హీరో మీదో, హీరోయిన్ మీదో, లేకపోతే ఆ కథ యొక్క దర్శకుడి మీదో, లేకపోతే సంగీతం మీదో ఉండటం మూలంగా నువ్వు అక్కడ ఏకాగ్రతను పెట్టగలవు. లేకపోతే నువ్వు పెట్టలేవు. నీకు నచ్చని హీరో సినిమా తీసుకుపోతే నువ్వు ఉంటావా? ఉండవు. అయ్యే నేను తర్వాత చూస్తాను, మళ్ళీ వస్తాను అని బయటకు వచ్చేస్తావు. అంటే ఇక్కడ ఏకాగ్రత అనేటువంటిది నువ్వు పెట్టే ఇష్టం మీద, నువ్వు పెట్టే ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఇక్కడ మీరు కూడా కాన్సన్ట్రేషన్ ఎప్పుడు పెరుగుతుంది అంటే ఆ DSC సబ్జెక్ట్స్ మీద, ఆ స్కూల్ అసిస్టెంట్ మీద మీరు ఏకాగ్రతను ఎప్పుడు పెట్టుకోగలుగుతారంటే వాటి మీద మీకు అభిరుచి ఉన్నప్పుడు, మీ యొక్క ఆలోచన వాటి మీద ఉన్నప్పుడు జరుగుతుంది. అంటే ఈ 100 రోజులు కూడా మీ ఆలోచన, మీ ఇంట్రెస్ట్లు అన్నీ కూడా మన యొక్క ప్రణాళిక మీద, అందులో జరిగే exams మీద మాత్రమే మీరు ఉండాలి. అప్పుడు మనం 100% దాన్ని సక్సెస్ చేయగలుగుతాం. ఇక రెండోది కాన్ఫిడెంట్. సో మీలో అందరికీ కాన్ఫిడెంట్ ఉంటుంది. ముఖ్యంగా DSC ఎగ్జామినేషన్ చదివే వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు ఉంటారు, అలాగే స్కూళ్ళల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, అలాగే ఆఫీసులో చేసిన వాళ్ళు ఉంటారు, లేదా బిజినెస్లో చేసిన వాళ్ళు ఉంటారు. అందరూ ఎంతో కొంత మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్న వాళ్ళే ఈ యొక్క DSC exams రాస్తూ ఉంటారు. అంతే తప్ప ఏమీ తెలియని వాళ్ళు ఎవరో కూడా DSC exam రాయరు. పైగా చాలా గ్యాప్ వస్తుంది కాబట్టి ఏదో రకంగా ఏదో ఒక రంగంలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్న వాళ్ళే ఉంటారు ఇక్కడ. అంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారంటే దాని అర్థం మీలో కాన్ఫిడెంట్ ఉన్నట్టే కదా, లేకపోతే మీరు అంతవరకు రారు కదా. ఇక్కడ కూడా అదే కాన్ఫిడెంట్ని మీరు ఇక్కడ మెయింటైన్ చేయాలి. అంటే నేను చేయగలుగుతానా, చేయలేనా, నాకంటే ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారే, ఇది ఎలాగా డిఎస్ఓ మనం గట్టిన అవ్వగలుగుతామా అనే ఆలోచనలోకి మీరు పోకండి. మీరు ఎలా అయితే మీ రంగాలు, ఇతరత్ర రంగాలు మీరు సక్సెస్ని సాధించుకుంటూ ఇక్కడ వరకు వచ్చారో అదే కాన్ఫిడెంట్ లెవెల్ ఇక్కడ కూడా ఉండాలి. కాన్ఫిడెంట్ అనేది సన్నగిల్లకూడదు అనమాట. ఎప్పుడైతే నీ కాన్ఫిడెంట్ కొంచెం సన్నగిల్లిందో, కొంచెం సడలింపించావో ఆటోమేటిక్గా నీ డౌన్ఫాల్ అనేటువంటిది స్టార్ట్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాన్ఫిడెంట్ అనేటువంటిది నిలబెట్టుకోవాలి, కానీ ఓవర్ కాన్ఫిడెంట్ అనేటువంటిది ఉండకూడదు. అది గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా. ఎప్పుడైతే ఓవర్ కాన్ఫిడెంట్ నీలో వచ్చిందో, అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఇక్కడ ఎలా అంటే నువ్వు చదివేటువంటి అంశాల మీద తెలుసు, నాకు బాగా తెలుసు అనే భావన, బాగా తెలుసు అనేటువంటి నేను చాలా సంవత్సరాలకి ఈ సబ్జెక్ట్ని చెబుతున్నాను, నాకు దీని మీద మంచి గ్రిప్ ఉన్నది, లేకపోతే ఇంకోటి ఉన్నది అని ఓవర్గా థింక్ చేయటం, ఓవర్గా ఆలోచించుకోవడం, ఇక్కడ కూడా మనం దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. సో ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మనకు పనిచేయదు, ఓన్లీ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉండాలి. ఈ 100 రోజులు కూడా నేను ఈ పరీక్షను రాయగలుగుతాను, ఎలా అయినా సరే నేను రాస్తాను, ఎలా అయినా సరే 100 రోజులు నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. 100 రోజులు ప్రణాళికను ఫాలోఅప్ చేసుకున్నట్లయితే తర్వాత నీ 60 సంవత్సరాల పాటు నీ లైఫ్ అద్భుతంగా ఉండబోతుంది కదా. ఎటువంటి బాధ బందిరీలు లేకుండా హాయిగా బతకడానికి అవకాశం వస్తుంది. మరి 100 రోజులు నీ కాన్ఫిడెంట్ని అట్లాగే ఉంచు, ఏకాగ్రతను అట్లాగే ఉంచు. ఎప్పుడైతే ఏకాగ్రతను నిలుపుతూ కాన్ఫిడెంట్గా నువ్వు ఉంటావో, కాన్ఫిడెంట్గా నువ్వు చదువుతావో, ఆటోమేటిక్గా నీ సక్సెస్ రేట్ అనేటువంటిది పెరుగుతుంది. సో ఈ కాన్ఫిడెంట్ ఎలా వస్తుంది సార్ అంటే, అభ్యసన విధానంలో కాన్ఫిడెంట్ అనేటువంటిది రావడానికి ఒకటే మార్గం, అదే ఆ సబ్జెక్ట్ నీకు అర్థమైనప్పుడు మాత్రమే కాన్ఫిడెంట్ వస్తూ ఉంటుంది. నువ్వు హిస్టరీ చదువు, ఎకనామిక్స్ చదువు, లేకపోతే ఇంకోటి చదువు, ఇంకోటి చదువు, ఏ సబ్జెక్ట్ అయితే నీకు అర్థమవుతున్నదో, ఏ సబ్జెక్ట్లో అయితే నువ్వు గ్రోత్ అనేది రోజు రోజుకు రోజు రోజుకు పెరుగుతున్నదో, ఆటోమేటిక్గా నీ మీద నీకు కాన్ఫిడెన్స్ వస్తూ ఉంటుంది. అప్పుడు కదా అసలైనటువంటి సత్తా ఇది కదా నేను కావాల్సినటువంటిది అనేటువంటి ఒక దృఢమైనటువంటి నమ్మకం నీలో కలుగుతుంది. అంటే సబ్జెక్ట్ అర్థం చేసుకుంటే ఈ పోటీ పరీక్షల్లో కాన్ఫిడెంట్ అనేటువంటిది డెవలప్ అవుతుంది. సో మీరు కూడా ఇక్కడ ఇతరత్ర అంశాలు మీరు సక్సెస్ సాధించారు కాబట్టి ఇక్కడ కూడా ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకోవడానికి, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అర్థం చేసుకోవడానికి, ఇందులోని డెప్త్ని అర్థం చేసుకోవడానికి మీరు ఎప్పుడైతే ప్రయత్నించారో, ఎప్పుడైతే మీ యొక్క మార్కులు ఒక 60% 70% దాటి తెచ్చుకుంటూ ఉన్నారో, ఆటోమేటిక్గా మీ యొక్క కాన్ఫిడెంట్ అనేటువంటిది డెవలప్ అవుతుంది. అది మొదటి రోజు రాదు, మొదటి నెల రాదు, కానీ ఎగ్జామినేషన్ నాటికి కదా మనకు రావాల్సినటువంటిది రావాలి, అప్పుడు రావాలి. మొదట మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, ఓవర్ కాన్ఫిడెంట్ కొద్ది. ఈ కాన్ఫిడెంట్ని అది ఒక రోజులో రాదు, నేను ఒప్పుకుంటా, కానీ మెల్లమెల్లగా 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 ప్రయత్నాలు చేస్తే ఆ కాన్ఫిడెంట్ లెవెల్ అనేటువంటిది పెరుగుతుంది విద్యార్థి గారు. కాబట్టి మీరు దాన్ని మెయింటైన్ చేస్తూనే ఉండండి. ఇక మూడోది కమిట్మెంట్. సో కాన్సన్ట్రేషను, కాన్ఫిడెంట్ ఇవి ఎంత ముఖ్యమో దీనికంటే అత్యంత ముఖ్యమైనటువంటిది కమిట్మెంట్, నిబద్ధత అనేటువంటిది చాలా అవసరం. మనలో చాలామందికి కాన్ఫిడెంట్ ఉంటుంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్కడు తనకు తాను కాన్ఫిడెంట్గానే ఉంటాడు, అందరూ కూడా కాన్ఫిడెంట్గానే ఉంటారు. కానీ కాన్ఫిడెంట్ ఉన్న వాళ్ళందరూ సక్సెస్ అవుతున్నారా అంటే కావట్లేదు. ఎందుకు సక్సెస్ అవ్వట్లేదంటే దానికి ప్రధాన లోపం కమిట్మెంట్ లేకపోవడం వల్ల. నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి ప్రపంచంలో అందరూ కాన్ఫిడెంట్గానే ఉంటున్నారు, కానీ కమిట్మెంట్ అనేది చాలా అతి తక్కువ మందిలోనే ఉంటుంది. ఏంటి కాన్ఫిడెంట్కి కమిట్మెంట్కి తేడా అంటే, ఇప్పుడు మీ ఎదురుకుండా ఒక చెట్టు ఉన్నది, ఆ చెట్టు ఎక్కగలను అనుకోవటం కాన్ఫిడెంటే ఖచ్చితంగా. కొండ ఉంటుంది, కొండ నేను ఎక్కుతాను రా అనుకోవటం కాన్ఫిడెంట్. ఎందుకంటే ఎక్కగలిగే సత్తా నీలో ఉంది కాబట్టి అప్పుడే నువ్వు చెప్పగలుగుతావు, నేను కొండ ఎక్కేస్తా, నేను ఆ చెట్టు ఎక్కేస్తా, నేను ఈ 100 కేజీలు పైకి ఎత్తేసి పడేస్తా అనేది. అంటే ఎందుకు వచ్చింది అది? ఆ ఎబిలిటీ నీలో ఉంది కాబట్టి నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతున్నావు. రైట్. చెప్పేసి నువ్వు కుర్చీలో కూర్చుంటే అయిపోతుందా? కొండ ఎక్కేస్తావు, కుర్చీలో కూర్చుంటే అవదు కదా. చెట్టు ఎక్కుతానని చెప్పి చెట్టు పక్కన నిలబడి ఆలోచిస్తే అవుతుందా? అవదు కదా. ఈ చెట్టు ఎంత నాకు, నేను ఎక్కడ మొదలెడితే అంటే అవుతుంది? అవదు.
అక్కడ నువ్వు చెట్టు ఎక్కుతాను, నీ కొండ ఎక్కగలను అని ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నావో ఆ ప్రయత్నం కూడా చేయాలి. అంటే కమిట్మెంట్ ఉండాలన్నమాట. నేను ఎక్కి చూపిస్తా అని ఎక్కేసేయాలి అంతే. నేను ఎక్కి చూపిస్తా, నేను తొక్కు చూపిస్తా, నేను చదివి చూపిస్తా, నేను సాధించి చూపిస్తా, స్కూల్ అసిస్టెంట్ నేను కొడతాను రా అంటాం కాన్ఫిడెంటే. కానీ కొట్టి చూపించే విధంగా నిన్ను నువ్వు మలుచుకోవటం, ఆ నిబద్ధతగా ఉండటమే కమిట్మెంట్. సో మనలందరికీ కాన్ఫిడెంట్ ఉంటుంది, కానీ లేనిది ఏందిరా అంటే అదే కమిట్మెంట్. ఈ 100 డేస్ మీరు కాన్సన్ట్రేట్గా ఉండటం, కాన్ఫిడెంట్గా ఉండటం ఎంత ముఖ్యమో అంతకంటే ముఖ్యం కమిట్మెంట్ ఉండాలి. 100 డేస్ ప్లాన్ ఎట్టి పరిస్థితుల్లో నేను ప్రతి ఎగ్జామ్ కూడా ఇన్ టైంలో రాస్తా, నేను రాసి చూపిస్తా, అందులో మార్కులు కొంచెం తెచ్చుకోవడానికి నేను ప్రయత్నిస్తా. అక్కడ మార్కులు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా, ర్యాంక్ మంది డౌన్ అవుతుందా ఇంకోటా అనేది ఇక్కడ మనకు అది క్లియర్ కాదు. ఇక్కడ మనకి అది సంబంధం లేని విషయం. మనకు రావాల్సిన మార్కులు DSCలో రావాలి. అది మనం అంటే ఇక్కడ వచ్చే మార్కులు బట్టి మనం డిసప్పాయింట్ అవ్వకూడదు. కాన్ఫిడెంట్ ఉన్నవాడు ఎవడు అట్లా డిసప్పాయింట్ కాడు. కమిట్మెంట్గా పని చేసుకుపో. నీకు 50% వచ్చిన ఆగకు, 40 వచ్చిన ఆగకు, 30 వచ్చిన ఆగకు, నీ పని నువ్వు చేసుకుంటూ పో. ఇన్ టైంలో పరీక్ష రాసినట్లయితే, ఎప్పుడైతే మనం ఇన్ టైంలో సక్సెస్ఫుల్గా రాస్తూ ఉంటామో, ఎప్పుడైతే ఇన్ టైంలో అనుకున్న టైంలో అనుకున్నట్టుగా చదవగలుగుతామో అప్పుడు ఆటోమేటిక్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అది నీలో కమిట్మెంట్ని పెంచుతుంది. ఎప్పుడైతే నువ్వు కమిట్మెంట్గా పనిచేస్తావో కాన్ఫిడెంట్ ఇంకా పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ ఇంకా పెరుగుతుంది, అద్భుతమైనటువంటి సక్సెస్ నీకు వస్తుంది విద్యార్థులారా. ఇది ఈ యొక్క 100 డేస్ ప్లాన్ మనం అనుసరించడానికి, 100 డేస్ ప్లాన్ సక్సెస్ చేయడానికి అనుసరించవలసినటువంటి 3 మార్గాలు అన్నమాట. ప్రియమైనటువంటి విద్యార్థులారా, ఖచ్చితంగా ఈ 3 మార్గాలను మీరు ఈ 100 రోజుల పాటు అనుసరించండి. అనుసరించారా మీ జీవితం అనేటువంటిది మారిపోతుంది. ఓకే, సరే, ఇక మనం 100 డేస్ ప్లాన్కి సంబంధించి ఏ రోజు ఏ ఎగ్జామ్ జరగబోతుంది అనేటువంటిది ఒకసారి చూద్దాం. ఈ 100 డేస్ ప్లాన్ అనేటువంటిది సుమారు 25 పేజీలు ఉన్నటువంటి టైం టేబుల్ అనమాట. ప్రతి ఎగ్జామ్ 100 డేస్కి సంబంధించి ఏ రోజు ఏ ఎగ్జామ్ నిర్వహించబోతున్నాం అనేటువంటిది మీకు ఇక్కడ 4 కాలమ్స్లో వివరించడం జరిగింది. మీరు అంతకంటే ముందు మొదట చేయవలసిన పని ఏందిరా అంటే, ఖచ్చితంగా మీరు ఈ సిలబస్ని జిరాక్స్ తీసుకోవాలి. నేను ఇస్తాను PDF, నేను వాట్సాప్ గ్రూపులో పెడతాను, అలాగే మురళీధర్ క్లాసురూం యాప్లో కూడా పెడతా దీన్ని. మీరు దాన్ని 100% జిరాక్స్ తీసుకోవాలి. జిరాక్స్ తీసుకోకుండా ఎందుకు ఒక 25 రూపాయలు లేకపోతే 30 రూపాయలు ఖర్చు పెట్టడం అని పదే పదే సెల్ చూస్తూ వెళ్ళారంటే స్కిప్ అయిపోతుంటుంది అనమాట. ఇలా జూమ్ చేస్తారు, జూమ్ చేసినప్పుడు 11వ తారీఖు ఏ 12కి వెళ్ళొచ్చు, లేదు ఇక్కడ ఉన్న సిలబస్ మిస్ అవ్వచ్చు, ఇక్కడ ఉన్న సిలబస్ మిస్ అవ్వచ్చు. కాబట్టి మీరు అటువంటి కక్కుర్తి ఆలోచనలు చేయకుండా 100% జిరాక్స్ తీసుకోండి. నేను కూడా తీసుకున్నా కదా, సో మీరు కూడా తీసుకోవాలి. ఇప్పుడు చూద్దాం, ఇక్కడ ఇచ్చినటువంటి టైం టేబుల్ మనం చూసుకున్నట్లయితే 100 డేస్ ప్లాన్కి సంబంధించి 10వ తారీఖున మనకి అంటే డిసెంబర్ 10వ తారీఖున మొట్టమొదటి పరీక్ష జరుగుతుంది. ఈ మొదటి పరీక్ష మీకు డిఎస్సిలో ఉన్నటువంటి థీమ్ ఏదైతే కంటెంట్లో ఉన్నదో థీమ్ 5, థీమ్ 6 అనే రెండు ఇక్కడ కంటెంట్ తీసుకోవడం జరిగింది. అంటే dsc ఇచ్చిన టాపిక్స్లో అనమాట. 6 టాపిక్స్లు ఇచ్చాడు కదా, 6లో 5వది 6వది తీసుకోవడం జరిగింది. దీనికి రిలేటెడ్గా ఏం చదవాలనేటువంటిది ఇక్కడ మీకు ఇచ్చాను. అంటే 6వ తరగతి నుంచి తొలి నాగరికతలు, అలాగే 11వ పాఠం భారతీయ సంస్కృతి, భాషలు మరియు మతాలు, 7వ తరగతిలో భక్తి మరియు సూఫీ ఉద్యమాలు. అంటే ఇక్కడ 3 యూనిట్లు అనమాట. మొదటి పరీక్ష కదా, మరి ఇబ్బంది పెట్టకూడదు కదా, అందుకని చిన్నగా ఇవ్వటం అనేటువంటి జరిగింది. అంటే ఇది dsc syllabus ప్రకారం. మొదటే చెప్పాను కదా, మొదటి కాలంలో మీకు డేట్స్ ఉంటాయి, రెండవ కాలంలో సబ్జెక్ట్స్ ఉంటాయి, మూడవ కాలంలో dsc syllabus ఉంటుంది, నాలుగవ కాలం ఇక్కడైతే ఏదైతే ఉన్నదో మనం చదవాల్సినటువంటి topics, related topics text books ప్రకారం ఏం చదవాలనేటువంటిది ఇక్కడ ఉంటుంది. ఇది 10వ తారీఖున జరిగేటువంటి ఎగ్జామ్. ఇక తర్వాత 11వ తారీఖు మీకు లేసర్, ఎటువంటి ఎగ్జామ్ లేదనమాట. మళ్ళీ 12వ తారీఖున జీకే ఎగ్జామ్ ఇచ్చాం. అంటే ఇక్కడ 5 టాపిక్స్ ఇవ్వటం జరిగింది. క్రీడా సమాచారం, వస్తువులు మరియు కనుగొన్నవారు, పుస్తకాలు మరియు రచయితలు, క్రీడలు, వేదికలు, రాష్ట్రాల సమాచారం, సైన్స్ అధ్యయనాల శాస్త్రాలు. అంటే సైన్స్కి సంబంధించినటువంటి అంశాలు, క్రీడలకు సంబంధించిన, అంటే ఈ 5 విభాగాలకు సంబంధించి ఎగ్జామ్ ఉంటుంది 12వ తారీఖున. అది మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి. అలాగే 13వ తారీఖు సెలవు, 14వ తారీఖు సెలవు. మరి 15వ తారీఖున మీకు సోషల్ కంటెంట్ మీద రెండవ పరీక్ష ఉంటుంది. ఇందులో మనం dsc సిలబస్లో ఇచ్చినటువంటి ఈ యొక్క 4వ థీమ్ చూసుకుంటాం, సోషల్ ఆర్గనైజేషన్ అండ్ ఇన్ఈక్వాలిటీస్ అనేటువంటి దాని మీద. ఇందులో మనకి ఇక్కడ ఏంటంటే ప్రతి థీమ్ నుంచి కూడా 2 పరీక్షలు జరుగుతాయి. అంటే మొదటి థీమ్ అయితే అది 5వది 6వది ఇచ్చాం, చిన్న టాపిక్స్ కాబట్టి అక్కడితో ఒక ఎగ్జామ్ తోటి అయిపోయింది అది. కానీ అట్లా ఇంక మిగతా అట్లా కాదు, మొదటిది, రెండోది, మూడోది, నాలుగోది ఇవన్నీ కూడా కొంచెం పెద్ద పెద్ద చాప్టర్స్ ఉంటాయి అన్నమాట. అందుకని 6, 7, 8 ఒక ఎగ్జాము, 9, 10 ఒక ఎగ్జామ్ కింద ఇవ్వటం జరిగింది. అంటే థీమ్ 4 ఏదైతే ఉందో ఇందులో మీకు మొదటి పరీక్ష 6వ తరగతి నుంచి కొన్ని పాఠాలు, 7వ తరగతి నుంచి కొన్ని, 8వ తరగతి నుంచి కొన్ని పాఠాలు ఇవ్వటం జరిగింది. సింపుల్గా అనమాట. అంటే ఆల్రెడీ మీరు టెట్ ఎగ్జామ్స్కి బాగా చదువున్నారు కాబట్టి ఇక్కడ మొదటి 30 రోజులు కూడా మీకు 6th నుంచి 10th వరకు మొత్తం కవర్ అయిపోతారు. అంటే dsc సిలబస్లు ఇచ్చినటువంటి 6 విభాగాలు ఏవైతున్నాయో 6 విభాగాలను కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అంటే ఇట్లాగా మీరు ఇక్కడ సోషల్ స్టడీస్ రెండో ఎగ్జామ్ 15వ తారీఖున జరుగుతుంది. ఇందులో మీరు 6వ తరగతి నుంచి 7వ తరగతి నుంచి చదవలసినటువంటి పాఠాలు ఇవి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనకి మళ్ళీ 3 డేస్ గ్యాప్ వచ్చింది ఇక్కడ, 16, 17, 18 కావాల్సినంత గ్యాప్. తర్వాత మూడో పరీక్ష. ఇక్కడ మూడో పరీక్షలు ఏమున్నది? ఇక్కడ థీమ్ 4లోనే మళ్ళీ సోషల్ ఆర్గనైజేషన్ అండ్ ఇన్ఈక్వాలిటీస్లో what is democracy అనేటువంటి దాన్ని బట్టి 9వ తరగతి 10వ తరగతిలో ఉన్నటువంటి టాపిక్స్ ఇక్కడ పొందుపరచు. 9వ తరగతిలో చూడండి ఇక్కడ ఇచ్చాం కదా ఇవన్నీ కూడా. అలాగే 10వ తరగతిలో 17, 21, 22 యూనిట్స్ మనకు చదవాలి. 10వ తరగతి అంటే ఏది? పాత 10వ తరగతి పాఠ్యపుస్తకం, అంటే ఇప్పుడు చదువుతున్నది కాకుండా ముందుదనమాట. ఇక తర్వాత 20వ తారీఖు సెలవు ఉన్నది. 21వ తారీఖున మనకి పిఐ ఎగ్జామ్ నడుస్తుంది. ఇందులో dsc సిలబస్లో రెండో విభాగం, ఆల్రెడీ మొదటి విభాగం గతంలో పెట్టుకున్నాం కాబట్టి రెండో విభాగం స్టార్ట్ చేసాం. టీచర్ ఎంపవర్మెంట్, ఉపాధ్యాయ సాధికారత మీద అనమాట. DSCలో మొత్తం విభాగం ఇది, అడిచిన టాపిక్స్. దీనికి తెలుగు వెర్షన్ ఇక్కడ ఇచ్చాను, ఏదో గూగుల్ ట్రాన్స్లేషన్ ఉపయోగించుకుని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఉపాధ్యాయ సాధికారత దానికి సంబంధించిన అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలను మీరు ఫాలోఅప్ చేసుకుంటూ ఈ యొక్క పరీక్షకు సిద్ధం కావాలి. ఎప్పుడై పరీక్ష? 21వ తారీఖున. 22 మళ్ళీ సెలవు ఇచ్చినాం. 23 మళ్ళీ సోషల్ స్టడీస్ పరీక్ష ఉంది. ఇక్కడ మళ్ళీ థీమ్ 3 వస్తుంది, అంటే మూడవ విభాగం వస్తుంది. అంటే 6 అయిపోయింది, 5 అయిపోయింది, 4 అయిపోయింది, కింద నుంచి పైకి వస్తున్నాడు. ఇప్పుడు మూడవ విభాగం ఇదేంటిది? Political systems and governance. ఇక్కడ కూడా అంతే, 2 exams ఉంటాయి, 6, 7, 8, 9, 10 అలా 2 exams ఉంటాయి. ఇక్కడ 6వ తరగతి నుంచి 7వ తరగతి నుంచి 8వ తరగతి నుంచి 9, 10 తరగతుల నుంచి ఇచ్చాం. అయితే ఇక్కడ తెలివిగా మేము అనుసరించినటువంటి ఊహం ఏంటంటే ఇక్కడ ఈ మూడో విభాగంలో పొలిటికల్ సిస్టమ్ అండ్ గవర్నెన్స్లో మొదట సింపుల్గా ఉండేటువంటి 9, 10 తరగతులు తీసుకోవడం జరిగింది. అంటే 6, 7, 8 చాప్టర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మొదట మీకు అంత బర్డెన్ ఉండకూడదనే ఉద్దేశంతో 9వ తరగతిలో దానికి రిలేటెడ్ టాపిక్స్, 10వ తరగతిలో ఉన్నటువంటి టాపిక్స్ని ఇక్కడ పొందుపరిచాం. సో ఇవన్నీ మీరు చదవాలి. ఇక తర్వాత మళ్ళీ 24 సెలవు ఉంటుంది, 25 సెలవు ఉంటుంది. 26న మెథడ్లో మనకి మూడవ topic social science as an integrating area of study, అంటే మొదటి యూనిట్. దీనికి సంబంధించి బీఈడి టెక్స్ట్ బుక్స్లో సాంఘిక శాస్త్రాల అధ్యయనం ఒక సమైక్యత అధ్యయనం, భావనలు, సంబంధితాలు అనేటువంటి మొట్టమొదటి యూనిట్ ఏదైతుందో అది కంప్లీట్గా ఒక 40-50 పేజీలు ఉంటుంది, అది చదవాలి. దాంతోపాటు దాని రిలేటెడ్గా పాత బుక్ కూడా మీరు చదవాలి. అంటే 2 పుస్తకాలు మీరు 100% చదవాలి నేను పెట్టేటువంటి పరీక్షల కోసం. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెబుతున్నా. ఇక తర్వాత మళ్ళీ సోషల్ పరీక్ష మనకి 27వ తారీఖున ఉన్నది. ఇది సేమ్ థీమ్ 3 అనమాట, అంటే పొలిటికల్ సిస్టమ్ అండ్ గవర్నెన్స్. ఇంతకుముందు ఆల్రెడీ మనం అనుకున్నాం కదా, ఇప్పుడు 6, 7, 8 తరగతుల నుంచి ఇవ్వడం జరిగింది. రాజకీయ వ్యవస్థలు మరియు పాలన 6వ తరగతి నుంచి చదవాల్సిన పాఠాలు ఇవి, 7వ తరగతి నుంచి 8వ తరగతి నుంచి చదవలసినటువంటి పాఠాలు ఇవి. అంటే ఇక్కడ ఇలాగా 6, 7, 8 తరగతులకు సంబంధించి అన్ని టాపిక్స్ని ఇక్కడ పొందుపరచాం.
ఈ చదువుతూ మీరు ఆ యొక్క పరీక్షకు సిద్ధం కావాలి. అలాగే 28వ తారీఖు సెలవు, 29 సెలవు, 30న కూడా మీకు సెలవు ఉన్నది. ఇక తర్వాత 31న సోషల్ స్టడీస్కి సంబంధించి మరొక ఎగ్జామ్, ఇది థీమ్ 2 అనమాట, ప్రొడక్షన్ ఎక్స్చేంజ్ అండ్ లైవ్లీహుడ్. ఇది అర్థశాస్త్రానికి సంబంధించి. దీనికి సంబంధించి 7వ తరగతి 8వ తరగతి చదవలసినటువంటి పాఠాలు ఇక్కడ పొందుపరచు. అంటే ఇట్లాగా చెప్తే మీకు చాలా సమయం పడుతుంది, కానీ అంత అవసరం లేదు. ఎలాగో పీడిఎఫ్ ఇస్తాను కాబట్టి మీరు దాన్ని ఫాలోఅప్ చేసుకోండి. ఇలా మీకు 25 పేజెస్తో మొత్తం 100 డేస్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ప్రతి పేజీలో కూడా dsc syllabus ఉంటుంది, దానికి రిలేటెడ్గా మనం ఏం చదవాలి, కంటెంట్ ఏం చదవాలి, మెథడ్ ఏం చదవాలి, పిఐ ఏం చదువుకోవాలి అనేటువంటిది వివరణ అనేటువంటిది ఉంటుంది. ఇట్లాగా అన్ని రకాల టైం టేబుల్ మీకు ఇక్కడ పొందుపరిచాం విద్యార్థులు. దీన్ని మీరు చక్కగా నా మాదిరిగా జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకుని ఈ ఎగ్జామినేషన్కి సిద్ధం కండి. డిసెంబర్ 10న మొదలయ్యేటువంటి మన పరీక్షలు అలా 3 నెలల పాటు, 3 నెలల 10 రోజులు పాటు, అంటే 100 రోజులు కాబట్టి 3 నెలలు దాటి ఈ యొక్క exams అనేటువంటివి జరుగుతాయి. అంటే ఇవన్నీ పూర్తి చేసే నాటికి, అంటే మొదటి రోజు మీరు 100 డేస్ తర్వాత మీరు చాలా చేంజెస్ అనేటువంటి మీలో వస్తుంది. మొత్తం చదివి ఉంటాం అనమాట. సో అప్పటికి దగ్గరగా నోటిఫికేషన్ వచ్చి ఉంటుంది కాబట్టి అప్పుడు మనం గ్రాండ్ టెస్ట్లు అనేటువంటిది పెట్టుకుంటూ ఉంటాం. అంటే ఓవరాల్ గ్రాండ్ టెస్ట్లు, సబ్జెక్ట్ వారి గ్రాండ్ టెస్ట్లు, క్లాస్ వారి గ్రాండ్ టెస్ట్లు, ఇవన్నీ ఇంకా తర్వాత మోత మోగిపోతుంది అనమాట. ప్రస్తుతం మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయవలసినటువంటి బాధ్యత మీకు ఉన్నది. సిలబస్లో ఏ టాపిక్ కూడా మేము వదలకుండా ఇక్కడ పొందుపరిచేసాం. మీరు కూడా ఏది వదలకుండా, ఏది స్కిప్ చేయకుండా ప్రతి ఎగ్జామ్ ఇన్ టైంలో రాసే విధంగా ప్లాన్ చేసుకోండి విద్యార్థులారా. అంటే ఇన్ టైం అంటే నా ఉద్దేశం ఇక్కడ పెట్టిన రోజే రాయమని కాదు, దానికి ఒక డ్యూరేషన్ ఉంటుంది. 5 రోజులు ఉంటుంది, 6 రోజులు ఉండొచ్చు. 6 రోజుల్లోనూ 5 రోజుల్లోనూ మీరు చక్కగా చదివి ఆ ఎగ్జామ్ని రాయండి విద్యార్థులారా. ఇక మేము నిర్వహించేటువంటి ఈ యొక్క exams మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి, లేదా ఈ బోర్డు మీద కనపడేటువంటి నెంబర్లకు కాల్ చేయొచ్చు. మేము ఆ exams ఎలా రాసుకోవాలి, ఎలా పర్చేజ్ చేసుకోవాలి అనేటువంటిది మీకు మేము తెలియజేస్తాం. ఈ exams అనేటువంటివి మీరు కంటెంట్ని కనుక గమనించుకున్నట్లయితే, కంటెంట్ తీసుకుంటే మీరు కంటెంట్కి సంబంధించి మొదటి విభాగము, రెండో విభాగం అని ఉంటుంది. మొదటి విభాగంలో మీరు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పూర్తి చేస్తారు. అంటే ఇక్కడ మీరు ఆల్రెడీ టెట్కి మీరు బాగా చదివి ఉండవచ్చు, కాదనట్లేదు. టెట్కి బాగా చదివినా dsc కోసం మరొక్కసారి చదవటం అనేటువంటిది చాలా అవసరం. రెండో విభాగం ఏంటంటే ఇంటర్మీడియట్ వెళ్తామంటే, అంటే మొదటి 30 రోజులు ఈ కంటెంట్కి సంబంధించి 6th నుంచి 10th cover చేసినా, ఇక తర్వాత జరిగేటువంటి 70 రోజులు కూడా ఇంటర్మీడియట్ మీద మనం ఫోకస్ చేయాలి. అంటే ఇంటర్మీడియట్ exams అనేవి 30 రోజుల తర్వాత మీకు అటాక్ అవుతాయి అనమాట. అంటే అప్పటికి మీరు రెడీ అవ్వాలంటే ఏం చేయాలి, ఈ exams రాస్తూనే తర్వాత జరగబోయేటువంటి exams మీద దృష్టి పెట్టాలి. అందుకే మీకు 100 డేస్ ప్లాన్ మొత్తం టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. దగ్గర పెట్టుకుని ముందు దాన్ని స్టడీ చేయండి ఫస్ట్. ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉన్నది, దానికి మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలి.
మొదట చక్కగా 6th to 10th చదువుతూ మొదటి రోజు నుంచి కొంత సమయాన్ని ఇంటర్మీడియట్ మీద దృష్టి పెట్టాలి. అందులో ఇంటర్లో మొదట ఏం స్టార్ట్ చేసాం మనం? సివిక్స్ ఎగ్జామ్ స్టార్ట్ చేసాం, తర్వాత ఎకనామిక్స్ స్టార్ట్ చేసాం, తర్వాత జాగ్రఫీ స్టార్ట్ చేసుకుంటాం, తర్వాత హిస్టరీ స్టార్ట్ చేస్తాం. కానీ అంటే ఇక్కడ మీరు ఎప్పుడైతే సిలబస్ను క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారో మీరు ప్రిపరేషన్ కూడా ఆ మాదిరి చేసుకోవాలి. సో మొదట వచ్చేటువంటి exams మీద దృష్టి పెడుతూ తర్వాత జరిగే exams మీద కూడా కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే మీరు ప్రతి పరీక్షలో కూడా ఒక 80% 70% స్కోర్ చేయగలుగుతారు. ఎప్పుడైతే మనం స్కోర్ చేయగలుగుతున్నామో, ఎప్పుడైతే మన లోపాలు మనం గ్రహించుకోగలుగుతున్నామో, మొదట నేను ఏదైతే చెప్పానో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా కాన్ఫిడెంట్ పెరుగుతుంది. సో కమిట్మెంట్గా పనిచేయడం కూడా మనకు అలవాటు అవుతుంది విద్యార్థులు. అందుకనే ఈ 100 డేస్ ప్లాన్ని అమలు చేసుకోవాలంటే మొదట మీరు జిరాక్స్ తీసుకుని దగ్గర పెట్టుకోవాలి. రెండోది దాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. 10వ తారీఖు నుంచి మొదలు పెట్టుకుని చివరి ఎగ్జామ్ వరకు కూడా ఒక గంట సేపు లేదా అరగంట సేపు సమయాన్ని కేటాయించుకుని మొత్తం స్టడీ చేయండి. అంతే తప్ప రేపు 10వ తారీఖు కదా ఏమో ఎగ్జామ్ అన్నది, ఓహో 6th నుంచి ఈ ఎగ్జామ్ ఆ చదువుకుంటూ రాయటం కాదు. లేదా 12వ తారీఖు జీకేనా, సరే జీకే చదువు రాయటం కాదు. 16వ తారీఖున సోషల్ రెండో ఎగ్జామా, సరే చూసుకోవడం, ఆ రోజు చూసుకోవడం, ఆ 4 రోజులు చదువు రాయటం కాదు. ఫస్ట్ నుంచి చివరి వరకు మొత్తం స్టడీ చేసి మీ దగ్గర అది బ్లూ ప్రింట్ బుర్రలో ఉండాలి. అప్పుడే మనం 100 డేస్ ప్లాన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతాం. రాబోయే సమస్యను ఎదుర్కోవాలంటే మొదటే మనం ఇక్కడ ప్లాన్ చేసుకోవాలి విద్యార్థులారా. కాబట్టి రాబోయే exams ఏంటి, దానికి సిలబస్ ఏంటి అని మొదటే గమనించుకుని చదువుకున్నట్లయితే మీరు అందులో మంచి స్కోర్ అనేటువంటిది చేయగలుగుతారు. ఓకే, 100 డేస్ ప్లాన్కి సంబంధించి ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుంది, దానికి ఏం సిలబస్ చదవాలి, ఎలా చదువుకోవాలి, సిలబస్ ఏంటి, విధి విధానాలు ఏంటి అని క్లియర్ కట్గా ఈ యొక్క వీడియో క్లాస్ రూపంలో మీకు చెప్పడం జరిగింది. నా యొక్క వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సార్, 100 డేస్ ప్రణాళికలో ఉన్నటువంటి ప్రతి ఎగ్జాము దానికి సంబంధించిన సిలబస్ను కూడా చెప్పండి అని కనుక మీకు భావిస్తే తెలియజేయండి, నేను చెబుతాను. కాకపోతే ఏంటంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతున్న ఉద్దేశంతో ఎలాగైతే పీడిఎఫ్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి నేను చెప్పట్లేదు. కాదు సార్, మాకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మరొక వీడియోలో అది నేను తెలియజేస్తాను. జై హింద్.